ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. అయితే ఈరోజు ఈ వీడియోలో kanya రాశి వారికి July 18, 19, 20వ తేదీలో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఒక శత్రువు అనేవాళ్ళు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఆ శత్రువు ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అది ఎవరో బయట నుంచి కాదండి, మీ ఇంట్లో నుంచే తిరుగుతున్నారు. ఆ శత్రువు గురించి
మీకు జీవితంలో ఎలాంటి క్లిష్టమైన పరిస్థితి వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ప్రతి సమస్యకి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడును. అంతేకాకుండా ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా మీ టైం తీసుకొని మీరు రావాలా, అందుకు మేము రాలేము అనే సమస్య కూడా మీకు లేకుండా మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఫోన్ ద్వారానే మీ యొక్క సమస్యను తీర్చబడును. మరీ ముఖ్యంగా ఫోన్ ద్వారా జ్యోతిష్యం కూడా చెప్పబడును. అయితే ప్రేమ సమస్యలు కానీ, పెళ్లి సమస్యలు కానీ, మనోవేదన, మీరు ఏదైనా ఒక విషయంతో బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు, మిమ్మల్ని ఎవరైనా సరే వేధిస్తున్నా అది కూడా మీకు తెలియకపోయినా, అంతేకాకుండా చిన్నపిల్లల పొరపాట్లు ఏవైనా ఉన్నా, భార్యాభర్తల సమస్యలు, అంతేకాకుండా విడాకులకు సంబంధించిన సమస్యలు, ధన సమస్యలు, ఇలా సమస్య ఏదైనా సరే పరిష్కారం ఒక్కటే అని చెప్పొచ్చు. అదే జాతకం చెప్పబడును శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అని చెప్పొచ్చు. అయితే మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది ఉంటుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100కి 100% పరిష్కార మార్గం కూడా చూపిస్తారు. గురువుగారికి నమ్మకంతో మీరు ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్య ఇక ఉండకుండా పోతుంది. అయితే గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9000556240. కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా మీరు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీ జాతకాన్ని చెప్పించుకోండి. ఆ తర్వాత మీకు లైఫ్లో అంతా సంతోషమే ఉంటుంది, ఎలాంటి బాధలు అనేవి ఉండవు.
మీరు తెలుసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక kanya రాశి గురించి చూసుకుంటే kanya రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో సమస్యలు అన్న తర్వాత ప్రతి మనిషికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే kanya రాశి వారి జీవితంలో కూడా సమస్యలు వచ్చినప్పటికీ కూడా వారి అదృష్టం ముందు ఎక్కువసేపు ఏవి నిలబడలేవు కష్టాలు అని చెప్పుకోవచ్చు. ఎదుటి వారి దగ్గర నుంచి ఏదైనా ఇబ్బంది, ప్రమాదం ముంచుకొస్తుంది అని అనుకున్నప్పుడు వారి అదృష్టం ఏంటంటే వారిని పక్కకు లాగేస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగా చాలా వరకు కూడా సేఫ్ అయిపోతారు. అది దైవానుగ్రహం వల్ల, వారికి ముందే కొన్ని సంకేతాల వల్ల తెలియడం వల్ల కావచ్చు, లేదంటే వారి అదృష్టమే వారిని కాపాడడం వల్ల కావచ్చు. ఇలా ఏదైనా కానీ చాలా వరకు కూడా సేఫ్గా ఉంటారు kanya రాశి వారు అని చెప్పుకోవచ్చు.
అయితే ఈ kanya రాశి వారికి ఏంటంటే ఈ మధ్య శత్రువు అనే వాళ్ళు తయారవుతున్నారు. వీరేంటంటే ఇన్నాళ్ళ నుంచి ఎంతగానో మంచిగా, సన్నిహితంగా, చాలా మంచిగా ఉండి ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటూ ఉంటున్నారన్నమాట. శత్రువులంటే ఎప్పుడైనా సరే పని కట్టుకొని ఎక్కడో బయట నుంచి వస్తారని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోవద్దండి. అదేంటంటే అందరికీ ఇది వర్తిస్తుంది. ప్రత్యేకంగా ఇక్కడ నేను చెప్పడం లేదు. ఏంటంటే కొంతమందికి అయితే మాత్రం ఖచ్చితంగా ఇది వర్తిస్తుంది. శత్రువులు అనేవాళ్ళు మన ఇంట్లోనే, మన మనుషుల రూపంలోనే, మన వాళ్ళ రూపంలో, మనకు సంబంధించిన మన కడుపున పుట్టిన వాళ్ళ రూపంలో అవ్వచ్చు, లేదా మన బంధువుల రూపంలో అవ్వచ్చు, ఒక్కోసారి మన తల్లిదండ్రుల రూపంలో కూడా అవ్వచ్చు. ఇలా మనం అనుకోని ఎవరైతే ఉంటారో, అనుకోని వారు, మనకు సంబంధించిన వారు, మన అని అనుకుంటూ ఉంటామో వారే మనకు శత్రువులుగా మారుతూ ఉంటారన్నమాట. ఇలా చాలా మంది జీవితాల్లో కూడా జరిగి అల్ల కల్లోలాలు సృష్టించాయి అని చెప్పొచ్చు. అయితే ఇంత ప్రేమను చూపిస్తామో మనం చివరికి అంతే ప్రేమను, ఆ ప్రేమ విషంగా మారి మనం రిసీవ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మంచితనమో లేదో అలుసుగా తీసుకుంటారో ఏమో తెలియదు, కానీ అదంతా విషంగా మారిపోతూ ఉంటుంది. అంటే మన అనుకొని, బిడ్డలు అనుకొని, లేదా తల్లిదండ్రులు అనుకొని, ఇలా ఒక బంధం అనుకొని మనం తపన తాపత్రయం పడుతూ ఉంటుంటే చివరికి మన యొక్క అంటే ప్రతిదీ మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, సంతోషాలు బాధలు ప్రతిదీ కూడా వ్యక్తిగత విషయాలు అన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా. అలా చెప్పుకున్న విషయాలు ఏంటంటే విన్నంతసేపు విని అన్నీ మనసులో పెట్టేసుకొని చివరికి ఒక పరిస్థితులు ఏదైనా వ్యతిరేకించి వాటికి రివర్స్గా మనం మాట్లాడినప్పుడు, అంటే వాళ్ళకి ఏదైనా రివర్స్గా వాళ్ళకి ఒక సందర్భం జరిగి మనం ఏదైనా రివర్స్గా మాట్లాడినప్పుడు చివరికి వాళ్ళు ఏంటంటే మన మీద ఎదురు తిరిగేటువంటి ప్రయత్నాలు చేస్తారు. అంటే ఆ రోజు నువ్వు ఇలా చెప్పావు, నీ విషయాలు చెప్పావు అంటూ ఫలానా వాళ్ళని ఎవరైనా సరే మనం ప్రేమించామని చెప్పామో, లేదంటే ఎవరైనా నన్ను ఇష్టపడుతున్నాము అని చెప్పామో, ఇలా ఏంటంటే క్యాజువల్గా ప్రతి ఒక్కరి జీవితాల్లో జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి విషయాలు ఏముందులే అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. ఎందుకంటే ఇక అంతా ముగిసిపోయింది అన్నట్టుగా చెప్తూ ఉంటాం. కానీ ఆ చెప్పిన వాటిని కూడా విన్న వాళ్ళు విన్నట్టుగా అలా మనసులో పెట్టుకొని వారికి మనం ఏదైనా నో చెప్పినప్పుడు, అంటే వాళ్ళు ప్రేమించిన వాళ్ళని మనం నో చెప్పినప్పుడు, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే అది పిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా సరే ఇలా వాళ్ళకి సంబంధించింది ఏదైనా జరిగినప్పుడు మీ విషయాలు మేము బయట పెడతాము, నువ్వు అప్పుడు అలా చేశావు, నువ్వు వాళ్ళతో అలా మాట్లాడావు, వాళ్ళ నువ్వు ప్రేమించావు, అది నువ్వు మాతో చెప్పావు, ఆ విషయం మేము ఇప్పుడు చెప్తాము అని ఇంట్లో వాళ్ళే శత్రువులుగా మీకు తయారైపోతారు. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాల్సింది విషయం ఏంటంటే రహస్యాలు అన్న తర్వాత ఖచ్చితంగా రహస్యాలుగానే ఉండాలి. మన మనుషులు ఇవాళ మనం ఇంట్లో వాళ్ళు మనతో మంచిగా ఉంటున్నారు, మనం కూడా మన సమస్యలను వాళ్ళకి చెప్పొచ్చు, రేపటి రోజు మనకు కూడా సమస్యలు ఎదురవుతాయి అని చెప్పేసి కనుక మనం ప్రతి విషయాన్ని చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మన వాళ్ళే మనకు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే కాలం ఎప్పుడు ఏ పరిస్థితుల్లో ఎవరి దగ్గరికి ఎలా వచ్చి పడుద్దో తెలీదు. ఎందుకంటే రోజులు అంత భయంకరంగా మారుతూ ఉంటున్నాయి. కాబట్టి ఏదైనా సరే బిడ్డలతోనైనా, తల్లిదండ్రులతోనైనా సరే, భాగస్వామితోనైనా సరే, ఏవి ఎవరితోనైనా సరే రహస్యాలు అనేవి ప్రతి మనిషి కూడా తప్పనిసరిగా ఉండాలి. అలా కాదు వాళ్ళు మా వాళ్ళు మేము అందరం ఒకటే, మేము ఒకటే ప్రేమించుకోవడం కాదనడం లేదు. ఎందుకంటే మనం కుటుంబం కాబట్టి ఖచ్చితంగా మన కుటుంబాన్ని మనం ప్రేమించాలి, మన కుటుంబాన్ని గౌరవించాలి, మనం కుటుంబం కోసం కష్టపడాలి, మన వాళ్ళ కోసం మనం చేతనైంది చెయ్యాలి, తప్పులేదు, కాదని అనటం లేదు. కానీ రహస్యాలు అనేవి మాత్రం తప్పనిసరిగా ఉంచుకోవాలండి. అలా కాకుండా ఇవాళ మంచిగా ఉన్నారులే అని చెప్పుకుంటే మాత్రం నానా తంటాలు మనం పడాల్సి ఉంటుంది రేపటి రోజున. ఇక kanya రాశి వారికి 3 రోజుల్లో వచ్చేటువంటి ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుందండి. మీరేంటంటే బాగా బిజీగా ఉంటూ ఉంటారు, మీ పనుల్లో మీరు చాలా బిజీగా ఉంటారు. కానీ మీకేంటంటే కొంచెం ఇళ్లల్లో వాళ్ళతో ఉండేటువంటి కాస్త ఏదైనా సరే చెప్పేటప్పుడు ప్రతి విషయాన్ని చెప్పే విషయాలు చెప్పండి. డబ్బుకు సంబంధించిన విషయాలు, అలాగే కుటుంబంలో మంచి చెడులు అన్నీ షేర్ చేసుకోండి, కాదని అనటం లేదు. కానీ కొన్ని వ్యక్తిగతమైన విషయాలు ఉంటాయి చూడండి, ముగిసిపోయినటువంటి విషయాలు ముఖ్యంగా, అలాంటివి మాత్రం దయచేసి తల్లైనా తండ్రైనా లేదా భాగస్వామైనా లేదా బిడ్డలు ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారని చెప్పేసి లేదా ఫ్రెండ్స్తోనైనా సరే ఇలా ప్రతిదీ కూడా దయచేసి చెప్పవద్దు. శత్రువులు అంటే ఒక్కోసారి మన కర్మ బాగోలేకపోతే మన ఇంట్లో వాళ్ళే మనకు శత్రువులుగా తయారవుతారండి. కాబట్టి దయచేసి ఏంటంటే కొన్ని జీవితంలో ఏవైతే కాస్తంత గుట్టు రట్టు అనేది ప్రతి మనిషికి తప్పనిసరిగా ఉండాలి. లేదంటే మీరు సంతోషంగా చెప్పుకున్నటువంటి మాటలే మీకు అవే మాటలు ఇబ్బంది, నరకం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ మాటల వల్ల మానసికంగా మీలో మీరు నలిగిపోవాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరిగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఈ రాశి వారికి మనిషి కన్నా డబ్బు కన్నా ఎక్కువగా పరువు మర్యాదలను ప్రేమిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి పరువు మర్యాదలు అనేవి నలుగురిలో పోయినప్పుడు ఏంటంటే ఇక ఆ లైఫ్ ఎందుకు అన్నట్టుగా ఒక వాతావరణం అనేది క్రియేట్ అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి చివరికి అలాంటి పరిస్థితులు అనేవి చాలా భయంకరమైన పరిస్థితులు. ఆ పరిస్థితుల్లోకి మీరు తీసుకెళ్ళిపోకూడదు. కాబట్టి ఎప్పుడైనా సరే మీ జీవితంలో ఏదైనా రహస్యాలు ఉంటే ఆ రహస్యాలను ఎంత మంచిగా ఉంటున్నా సరే వాళ్ళ కుటుంబంలో అంటే మీరు వాళ్ళ కుటుంబంలో ఒక పర్సన్లా ఉన్నా, మీ కుటుంబంలో అతను ఒక పర్సన్గా ఉన్నా, ఎంత ప్రేమగా చూడగలుగుతున్నా సరే మీరు ఒక యాంగిల్లో వారిని రహస్యాలను దూరం పెట్టే యాంగిల్లోనే చూడాలి. ఎందుకంటే ఎవరి వల్ల కొన్ని కొన్నిసార్లు మనం దాచలేము, అది కాదు కూడా. కాబట్టి ప్రతి మనిషి కూడా అలాగే ఉంటుంది అని చెప్పుకోవట్లేదు. ఆడవారైనా మగవారికైనా ఎవరికైనా వర్తిస్తుంది. కాబట్టి తెలిసి తెలియక ప్రతి మనిషి కూడా జీవితంలో పొరపాటు సహజంగా చేస్తూ ఉంటారు. ఎంత గొప్పవారైనా సరే తెలిసి తెలియని ఒక వయసులో పొరపాట్లు చేసిన వాళ్ళే ఆ పొరపాట్లు సరిదిద్దుకుని తర్వాత బ్రతుకులు సాగిస్తూ ఉంటున్నారన్నమాట. అలా చేసిన పొరపాట్లను ఇక వదిలేస్తే చేసేది మామూలుగా చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ఆ పొరపాట్లను మీరు మళ్ళీ మళ్ళీ వేరే ప్రత్యేకంగా ఇంకొకరికి చెప్పారంటే చూడండి, అప్పుడు సమస్య అనేది మొదలవుతుంది. కాబట్టి దయచేసి ఎప్పుడు ఏది ఎవరికి చెప్పొద్దు. ఈ 3 రోజుల్లో వాటికి సంబంధించినటువంటి ఆ వాతావరణం అనేది క్రియేట్ అవ్వబోతోంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తెలియని వాళ్ళు తెలుసుకొని ఇప్పటికైనా అలాంటి రహస్యాలు ఏదైనా ఉంటే ఎవరికి చెప్పొద్దు.
చెప్పిన వాళ్ళ నుంచి జాగ్రత్తగా బయటపడడానికి ప్రయత్నించండి. దైవాన్ని నమ్ముకోండి, దైవనామస్మరణ చేసుకోండి, ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని జపించండి. ఇంట్లో లక్ష్మీదేవి ఆరాధన చేయండి. డబ్బు పరంగా మీకు కలిసి వస్తుంది. ఈ వ్యక్తిగత విషయాల నుంచి మీరు బయటపడగలిగితే మీరంత సేఫ్ అని చెప్పుకోవచ్చు. అంతా దైవమే మిమ్మల్ని చూసుకుంటుంది. ఎందుకంటే మీరు ఎంత మంచి వాళ్ళో మీకు తెలుసు, దైవానికి తెలుసు. కాబట్టి దైవం మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఏ విషయంలో కూడా అతిగా ఆలోచించవద్దు. ఈ 3 రోజుల్లో ధనం చేతికి అందుతుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఉద్యోగాలు లేని వారికి కూడా ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా సమస్య లేకుండా సవ్యంగా నెరవేరుతాయి. మీరంతా కూడా అనుకూలంగా ముందుకు సాగిపోతారు. ఇలాంటి విషయాలు ఒకటి మాత్రం మీరు భవిష్యత్తులో ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళతోనే కాదు, మామూలుగా మనం ఫ్రెండ్స్తో అయినా సరే ఎంతవరకు విషయాలను షేర్ చేసుకోవాలి అంతేవరకే షేర్ చేసుకోవడం చాలా మంచిది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త పడవచ్చు kanya రాశి వారు అని చెప్పుకోవచ్చు. సో వీడియో చూసారు కదండి. వీడియోలో మీకు ఏమనిపించింది, మరీ ముఖ్యంగా మీరు ఈ 3 రోజుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.